జిల్లా ప్రజలు రెవెన్యూ, పోలీస్ శాఖల కామన్ గ్రీవెన్స్ ను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, జిల్లా ఎస్పీ జానకి షర్మిల అన్నారు. మంగళవారం నిర్మల్ తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. అర్జీదారుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ప్రతి వారం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ రాజేష్ మీనా, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
ప్రాపర్గా కోఆర్డినేషన్ చేస్తేనే పబ్లిక్కి తొందరగా సమాధానం వస్తుంది. అందువలన మన ఇద్దరు మాట్లాడి ఇది స్పందన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో పోయిన వారం ఎస్పీ గారు చెప్పిన ప్రకారం పోయిన వారం నుంచి ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మన ఇక్కడ వచ్చాము. కానీ ఇది ప్రతి వారం అవుతుంది, ప్రతి తహసీల్దార్ ఆఫీస్లో అవుతుంది. Every Tuesday eleven o'clock onward అవుతుంది. ఎవరైనాకి సివిల్ ప్లస్ పోలీస్ అలాంటి ఏదో ల్యాండ్ ఇష్యూస్ ఉంటేనే then డెఫినెట్గా ఇది స్పందన కార్యక్రమం వస్తే మీకు డెఫినెట్గా ఫాస్ట్గా సమాధానం వస్తుంది.
లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేశారు. ఇది ఎట్లా కంటిన్యూ అవుతుందని చూడడానికి ఈరోజు కలెక్టర్ అభిలాష అభినవ్ మేడం, నేను ఇక్కడికి వచ్చాము. సో ఇప్పటికిప్పుడే మేము చాలా లాంగ్ పెండింగ్ కేసెస్ ఒక త్రీ సాల్వ్ చేయడం జరిగింది. సో ఇట్లానే ఎవ్రీ వీక్ ఇది కంటిన్యూ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. లో ఈ కొత్త కార్యక్రమం లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్పందన అనే కార్యక్రమం పోలీస్ అండ్ రెవెన్యూ సంయుక్త కార్యాచరణలో జరుగుతుంది. దీనికి మా దగ్గరికి చాలాసార్లు కలెక్టర్ గారు నేను మాట్లాడుకున్నప్పుడు రెవెన్యూ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మా పోలీసులు వచ్చి తహసీల్దారులకు రాస్తున్నారు, తహసీల్దారులు వచ్చి పోలీసులకు రాస్తున్నారు. It is continuing so many years. ఎన్నో సంవత్సరాల నుంచి పరిష్కారం కానీ కేసులన్నీ కూడా. కలెక్టర్ గారు ఏమన్నారంటే ఎవ్రీ ట్యూస్డే మీటింగ్ పెడదాము, రెవెన్యూ పోలీస్ కలిసి వాళ్ళ తహసీల్దార్ కార్యాలయానికి పోలీసులు వెళ్తే అక్కడే సర్వేయర్స్ తర్వాత
ఎక్సెస్ చేసి వాళ్ళు డిలీషన్ చేయాలి.
అంటే టెక్నికల్గా డబుల్ రిజిస్ట్రేషన్ అనలేదు మేడం. లెవెన్ జీరో ఎయిట్ మీద ఒక రిజిస్ట్రేషన్ సపరేట్ ఉంది. లెవెన్ జీరో ఎయిట్ బై ఆ మీద ఇంకో రిజిస్ట్రేషన్ ఉంది.
ల్యాండ్ లేదు కదా వాళ్ళ ల్యాండ్ లేదు కదా అక్కడ. లేదు అంటే that's double registration case. Okay, as per
They can give complaint that it is double registration.
so అదే తహసీల్దార్ రాసి మీకు ఇస్తారు.
వాళ్ళ నుంచి కేసు
What is required from your side is వాళ్ళకి రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళకి బెదిరిస్తున్నారు కాబట్టి, ఇది ఫాల్స్ క్రియేట్ చేస్తున్నారు కాబట్టి, మీరు ఆ సెక్షన్ పరంగా stamp Stamps Act plus Revenue Act, ఇది రెండు సెక్షన్స్ ఉంటుంది. అన్ని అట్రాక్ట్ చేసి వాళ్ళ మీద కేసు బుక్ చేయాలి. అండ్ వాళ్ళకి పిలిచి కూడా చెప్పాలి. వాళ్ళు మళ్ళీ వాళ్ళ దగ్గర పోతే మళ్ళీ ఇంకా ఇష్యూస్ అవుతుంది. That's what as ఒక జాయింట్ గ్రీవెన్స్ ప్రతి వారం జిల్లా వారీగా ట్యూస్డే స్టార్ట్ చేయడం జరిగింది.
దీంట్లో ఏమంటారు madam?
సో ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ లాగా చేస్తున్నాము. దీనికి మేజర్ కారణం అంటే ఆ, మన ల్యాండ్ విషయంలో చూస్తే కొన్ని ప్లేసెస్లో ల్యాండ్ డిస్ప్యూట్స్లో పోలీస్ ఇన్వాల్వ్మెంట్ కూడా కంపల్సరీ అనే ఉంటుంది. కొన్ని ప్లేసెస్లో ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ ఉంటుంది, కొన్ని ప్లేసెస్లో బార్డర్ డిస్ప్యూట్స్ ఉంటుంది. దీనివల్ల ఇది ఓన్లీ సివిల్ నేచర్ కాకుండా క్రిమినల్ నేచర్స్ కూడా రావడానికి అవకాశం. ఆ, స్పందన ప్రోగ్రామ్ మన నిర్మల్లో స్టార్ట్ చేయడం జరిగింది. ప్రోగ్రామ్లో పూర్తిగా రెవెన్యూ సిబ్బంది అండ్ పోలీస్ సిబ్బంది హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేషన్ తోటి ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తారు. సో దీంట్లో ప్రతి వారం ఎవ్రీ ట్యూస్డే మన ఇది ప్రోగ్రామ్ జిల్లా వారీగా తహసీల్దార్ అలాంగ్ విత్ ఎంఆర్ఓ వాళ్ళు ప్రతి Tuesday eleven o'clock onwards two hours కూర్చుంటారు వాళ్ళ ఆఫీసెస్లో. ఎవరైనా ల్యాండ్ ప్లస్ పోలీస్ ఇష్యూ ఉంటేనే వాళ్ళు ఈ స్పందన ప్రోగ్రాంలో వస్తే ఇద్దరు డిపార్ట్మెంట్ ఉంటుంది కాబట్టి మీకు అనవసరంగా అక్కడ వెళ్ళాలి, ఇక్కడ వెళ్ళాలి ఇది కాకుండా ఒకే ప్లేస్లో సమాధానం వస్తుంది. అండ్ దీంతో పాటు మన రెగ్యులర్ ప్రజావాణి మన మండే నిర్వహిస్తున్నాం. సో ఇది జస్ట్ ఒక చిన్న సమాచారం.
ఈ భూ ఈ భూమిలో ఎవరు ఉన్నారు? మీరు లేరు ఈ భూమిలో. సర్వే నంబర్ ఉన్నాయి కానీ ఈ భూమిలో మీరు ఉన్నారా? మోకాలు ఎవరు ఉన్నారు? మీరే ఉన్నారా? ఎవరు వచ్చి ఇది చేస్తున్నారు? మీ పేరు రాస్తారు వాళ్ళేనా? తహసీల్దార్ రిపోర్ట్ ఉందా? ఆ.